ఎవరు చేస్తారు? ఓన్లీ లేడీస్, జెంట్స్ అందరూ ఉన్నారు కదా, ఎవరు చెక్ చేస్తారు? లేదు, ఉన్నారు కదా, బ- మీరే చెక్ చేయొచ్చు కదా ఇన్విజిలేటర్స్ కూడా. బయట చెక్ చేసి కాదు, ఇన్విజిలేటర్స్ ఎంతమంది ఉన్నారు? ఒక పది మంది ఉంటారా? ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు. సో బ- మహిళా పోలీస్ అని మీరు చెక్ చేసేసేయండి ఎవరు లోపల వెళ్తారు. ఓకే, మీరే చేస్తే ఇక్కడ బయాస్ ఉండకుండా ఉంటారు సార్. DO గారు, ఇన్విజిలేటర్స్ కూడా ఫ్రిస్కింగ్ చేసి పంపమనండి కదా. ఇన్విజిలేటర్స్ కూడా ఫ్రిస్కింగ్ చేసి పంపించేస్తే గొడవ ఉండదు కదా. పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు నేను మళ్ళీ అక్కడ గ- ఏదైనా ప్రాబ్లం అవుతే దాన్ని వీళ్ళ మీద రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేయలేము. అడిగితే వాళ్ళు పంపించారు, వీళ్ళు పంపించారంటారు. అర్థమైందా? సో
పదవ తరగతి పరీక్షలు ఎటువంటి మాల్ ప్రాక్టీస్ కు తావు లేకుండా పగడ్బందీగా నిర్వహించాలని, పరీక్షా కేంద్రాల్లోనికి వెళ్లే ఉద్యోగులతో పాటు ఇన్విజిలేటర్లను తనిఖీలు చేసిన తర్వాత లోనికి పంపాలని జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ పోలీసులకు సూచించారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో పదవ తరగతి పబ్లిక్ పరీక్షల నిర్వహణకు జిల్లా కలెక్టర్ గత నెలలో సిబ్బందితో సమీక్షా సమావేశాలు నిర్వహించి చూచిరాతలుంటే సిబ్బందిపైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సోమవారం నుండి పరీక్షలు ప్రారంభం కావడంతో పలు పరీక్షా కేంద్రాలు కలెక్టర్ సందర్శించారు.
ఇవాళ పది పదిహేడు ఆ, మార్చ్ నుండి ముప్పై ఒకటి మార్చ్ వరకు ఈ టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్స్ రాష్ట్ర వ్యాప్తంగా స్టార్ట్ అయింది. పాడేరు, ఐటీడీఏ, చింతూరు అండ్ రంప మూడు కలిపి డెబ్బై ఒక్క సెంటర్లు ఐడెంటిఫై చేయడం జరిగింది. దీనిలో ఉన్న ఇన్విజిలేటర్స్ కూడా ఆ, ఈ స్కూల్లో ఉన్న ఇన్విజిలేటర్స్ కూడా ర్యాండమైజ్ చేయడం జరిగింది. ఏ స్కూల్లో ప- పరీక్షలు జరుగుతుందో అక్కడ ఉన్న పిల్లల్ని వేరే వేరే సెంటర్స్కి ర్యాండమైజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఆ, ఈ శ్రీరామ శ్రీకృష్ణాపురం స్కూల్ కూడా రెండు వందల డెబ్బై రెండు మంది ఇక్కడ రాస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఇక్కడ చుట్టూ ఉంటున్న ఐదు డిఫరెంట్ స్కూల్స్ నుంచి పిల్లలు ర్యాండమైజ్ చేసి ఇక్కడ పెట్టడం జరిగింది. ఇవాళ తెలుగు ఎగ్జామ్ జరుగుతుంది. వన్ రూమ్లో ఈ ఓపెన్ స్కూల్, ఓపెన్ కాదు, ఈ సప్లిమెంటరీ రాసిన పిల్లలు, లాస్ట్ ఇయర్ ఫెయిల్ అయిన టెన్త్ కిడ్స్ కూడా రాయడం జరుగుతుంది. ఆ, ప్రతి ఒక్క సెంటర్లో ఒక స్పెషల్ ఆఫీసర్గా నియమనం చేయడం జరిగింది. ఒక పర్సన్ని ఇక్కడ ఈఓపిఆర్డి పాడేరు అని స్పెషల్ ఆఫీసర్స్గా పెట్టడం జరిగింది. అపార్ట్ ఫ్రమ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, ఈ డెబ్బై ఒక్క సెంటర్లో కూడా అదర్ డిపార్ట్మెంట్ పీపుల్ని స్పెషల్ ఆఫీసర్స్గా పెట్టాము. ఎట్లాంటి అవకతవకలు కానీ ఎనీ కైండ్ ఆఫ్ ఇష్యూస్ వస్తే ఇమీడియట్గా వాళ్ళు డైరెక్ట్గా జాయింట్ కలెక్టర్ని అండ్ కలెక్టర్కి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. డెబ్బై ఒక్క స్పెషల్ ఆఫీసర్స్ కూడా ఎనిమిది ఆ, స్క్వాడ్స్ కూడా ఆ, పెట్టడం జరిగింది. ఆ, వాళ్ళు కూడా వాళ్ళకి సెపరేట్ వెహికల్ ఇచ్చాము. ఒక్కొక్క స్క్వాడ్లో ఇద్దరు ముగ్గురు ఉంటారు. వాళ్ళు కూడా ర్యాండమ్గా సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ చేసేసి ఈ సెంటర్స్లో అందరు కూడా సక్రమంగా జరుగుతుందని వాళ్ళు వెరిఫై చేస్తారు. ఇప్పుడు మనం ఎంట్రన్స్లో ఉన్నాము. ఇక్కడ ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్స్, ఒక మహిళా పోలీస్ కూడా ఉన్నారు. వచ్చిన పిల్లలు అందరినీ కూడా ఇక్కడ ఫ్రిస్క్ చేసేసుకొని మాత్రమే లోపల పంపిస్తున్నారు. ఇన్ఫాక్ట్ ఇక్కడ ఉన్న invigilators, chief superintendent, department officers అందరినీ కూడా ఇక్కడ ఫ్రిస్క్ చేసేసి డిపార్ట్మెంట్ పర్మిట్ చేసిన మొబైల్ ఫోన్, ఒకే ఒక మొబైల్ ఫోను, ఈ చీఫ్ సూపరింటెండెంట్ మొబైల్ ఫోన్స్ మాత్రమే లోపల తీసుకువెళ్ళాలని ఆదేశం ఇచ్చాము. ఈవెన్ ఇక్కడ ఉంటున్న నర్సెస్, వాటర్ ఇచ్చిన వాళ్ళు, క్లీనింగ్, శానిటేషన్ స్టాఫ్స్ అందరినీ కూడా ఫ్రిస్క్ చేసుకొని వాళ్ళ దగ్గర ఉన్న మొబైల్ ఫోన్స్ కలెక్ట్ చేసి ఇక్కడ చీఫ్ సూపరింటెండెంట్ రూమ్లో పెట్టేసి మాత్రమే వాళ్ళని అలో చేయమని, మిగిలిన వాళ్ళని అలో చేయమని ఇప్పుడు ఆదేశం ఇచ్చాము. అండ్ ఎట్లాంటి ఆ, అపోహనాలు అండ్ అన్నెసెసరీ రూమర్స్ రాకుండా చూడడానికి కోసము ప్రత్యేక సెల్ ఏర్పాటు చేశాము. ఎక్కడైనా ఈ పేపర్ లీకేజెస్ కానీ మాస్ కాపీయింగ్ గురించిన ఎనీ ఇన్ఫర్మేషన్ వస్తే ఇమీడియట్గా ఒక కంట్రోల్ అండ్ కమాండ్ రూమ్ ఇక్కడ డిఈఓ ఆఫీస్లో పెట్టాము. Press, media or anyone, public కూడా ఆ మీ- ఆ సెల్కి సంప్రదించి ఇది వాస్తవమా కాదా అని వెరిఫై చేసుకున్న తర్వాత అది ఆ న్యూస్ కన్ఫర్మ్ చేయడం జరుగుతుంది. ఈసారి టెన్త్ ఎగ్జామ్స్ చాలా పకడ్బందీగా చేయడానికి కావాల్సిన అన్ని చర్యలు తీసుకున్నాము. ఒక ఇరవై ఆ, దూర ప్రాంతంలో ఉన్న స్కూల్స్కి ఈ సీసీటీవీ కెమెరాస్ ప్రొవైడ్ చేసి ఆల్ క్లాసెస్ కూడా సీసీటీవీ కవరేజ్ పెట్టడం జరిగింది సెన్సిటివ్ అండ్ వల్నరబుల్ స్కూల్స్లో. ఇది కాకుండా all sub collectors or all tahsildars and M P D Os అందరినీ కూడా ఈ సెంటర్స్ని చాలా విగరస్గా విజిట్ చేసి ఇన్స్పెక్ట్ చేయమని కూడా కోరిక ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఈ టెన్త్ ఎగ్జామ్స్ చాలా ఆ, గట్టిగా విత్ హై బందోబస్తు చేయడానికి ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది.